అందరికీ నమస్కారం. వైసీపీ నేతని దారుణంగా కొట్టిన మహిళలు, తీవ్ర కోపంలో జగన్. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వైసీపీ నేతని దారుణంగా ఎందుకు కొట్టారు, అదేవిధంగా అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతోనే ఎన్నికల సమయంలో నారా లోకేష్ చెప్పిన రెడ్ బుక్ తెరపైకి వచ్చింది. ఒక్కొక్కరిగా వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ అరెస్టులు మొదలయ్యాయి. తాజాగా వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని లేడీ కానిస్టేబుల్తో కొట్టించి అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. ఇదే ఇప్పుడు వివాదం రేపుతోంది. వాస్తవానికి వల్లభనేని వంశీ కోసం ఏపీ పోలీసులు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా ముదునూరి సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేయించారనే కేసులో వంశీపై నిఘా పెంచగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ ఫామ్ హౌస్లో ఉన్నారని తెలుసుకున్నారు. అయితే ఓ ప్రముఖ వైసీపీ నేత పార్టీకు హాజరయ్యారు. ఆ తర్వాత హైదరాబాద్లోని తన నివాసంలో మద్యం మత్తులో ఉండగా ఇవాళ తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో కేవలం అండర్ బనియన్, అదేవిధంగా షార్ట్తో ఉండడంతో బట్టలు మార్చుకుని వస్తానని చెప్పి వంశీ తప్పించుకునే ప్రయత్నం చేశారని పోలీసులు చెబుతున్నారు. దాంతో మహిళా కానిస్టేబుల్ వంశీని పట్టుకొని దేహశుద్ధి చేసి అరెస్ట్ చేశారు. వంశీని కావాలని మహిళా కానిస్టేబుల్తో కొట్టించారని, ఇదంతా ప్రతీకార రాజకీయాలని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే వల్లభనేని వంశీపై బిఎన్ఎస్ సెక్షన్ 140, అదేవిధంగా 308, 35 రెడ్ విత్ 3 కింద కేసులు నమోదయ్యాయి.